ఈ రాష్ట్రంలో ఈరోజు అరాచకమైన పరిపాలన, చాలా దుర్మార్గమైన ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈరోజు గతంలో ఎప్పుడు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఆ రోజు గంజాయి ప్రభుత్వం అవన్నీ కూడా మాట్లాడడం జరిగింది, దుర్మార్గాలని మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వంలో నిన్న మదనపల్లిలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఇది దేశ చరిత్రలోనే ఎక్కడా కూడా జరిగిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో గంజాయి అనేది గంజాయి కావచ్చు, కల్తీ మద్యం కావచ్చు, విచ్చల విడిగా ఈరోజు ఇక్కడ ఉండే మదనపల్లి ప్రాంతంలో ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు, మేము ఇంకా ఇక్కడ ఉండే స్థానిక నాయకులు, ఇన్ఛార్జీలు కావచ్చు, స్థానిక నాయకులంతా వాళ్ళను వాళ్ళతో పరామర్శించి వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ మదనపల్లి నాయకుల ద్వారా వాళ్ళకి ఆర్థిక ఆర్థిక సహాయం చేయాలని రావడం జరిగింది. కనీసం వాళ్ళను పరామర్శించేదానికి కూడా మాకు అందుబాటు లేకుండా పోలీసులు ఎత్తుకోవడం పోవడం జరిగింది. ఎందుకంటే ఇంత దుర్మార్గమైన ఇంత ఇంత అరాచకంగా జరిగినప్పుడు ఈరోజు ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అంతా నిన్న మదనపల్లిలో ఇది ఇది బంద్ కావచ్చు, నిరసన తెలియజేస్తే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్ చేసి ఈరోజు కేసులు పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. మీరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కూటమి నాయకులు కూడా మీరు కలిసి రావాలా, కలిసి వచ్చి నిరసన తెలపాలా. అలాంటిది పోయి కేవలం ఈరోజు వారిపై కేసులు పెట్టడం చాలా దుర్మార్గమైన పరి చర్య ఇది. ఈ పరిపాలన, ఈ కూటమి ప్రభుత్వం ఈ పరిపాలన ఎన్నో రోజులు కొనసాగదు. నిజంగా ఇంకా దగ్గర పడే రోజులు దగ్గర పడ్డాయి. నిజంగా ఈరోజు ఎక్కడ ఏది జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుండి వారికి అండగా నిలవడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా ఇది ఇది వారికి న్యాయం జరిగే వరకు కూడా వారికి కూడా వారి కుటుంబంలో ఒకరు ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలా. వారికి ఎక్స్గ్రేషియా కూడా ఇది తక్కువ డబ్బులు కాదు, దాదాపు యాభై ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వ ఈ ప్రభుత్వం ఇవ్వాలని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు మాట్లాడతారు.